బండి ఆత్మకూరు మండలం నెమళ్లకుంట గ్రామంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. బండి ఆత్మకూరు మండలం నెమళ్లకుంట గ్రామాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి దత్తత గ్రామంగా తీసుకున్నారు. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. మంగళవారం గ్రామంలో పర్యటించారు. పునరుద్ధరణ పనులు పూర్తి చేసుకున్న పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని ప్రారంభించారు.
మేడం గారు మీ మీద ప్రేమతో ఇది కొత్త.
గతంలో నెమళ్లకుంట గ్రామానికి పర్యటన చేసిన సమయంలో గ్రామస్తులు పెద్దమ్మ తల్లి దేవాలయ పునరుద్ధరణతో పాటు ఆర్వో వాటర్ ప్లాంట్ ఏర్పాటు, అంగన్వాడీ కేంద్రం నిర్మాణం వంటి అభివృద్ధి పనులను చేపట్టాలని తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. అందులో భాగంగా ముందుగా పెద్దమ్మ తల్లి దేవాలయ పునరుద్ధరణ పనులను పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు మంజూరు చేయాలని గ్రామస్తులు కలెక్టర్ను కోరగా అర్హత ప్రమాణాల ప్రకారం అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వారికి పెన్షన్లు మంజూరు చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. అదేవిధంగా గ్రామంలో నివసిస్తున్న గిరిజన కుటుంబాలకు అవసరమైన వంట సౌకర్యాల కల్పనలో భాగంగా సుమారు నలభై నాలుగు గ్యాస్ స్టవ్లు మరియు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేశారు.
తులసమ్మ, నీ రూమ్ పట్టు.
మిగిలిన లబ్ధిదారులకు కూడా త్వరితగతిన గ్యాస్ కనెక్షన్లు అందేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. దత్తత గ్రామంగా తీసుకున్న నెమళ్లకుంటలో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే లక్ష్యంగా అభివృద్ధి కార్యక్రమాలను దశల వారీగా అమలు చేస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ కంచర్ల లింగారెడ్డి, జిల్లా పౌర సరఫరాల అధికారి రవికుమార్, పంచాయతీరాజ్ ఎస్ఈ నాగరాజు, తహసీల్దార్ పద్మావతమ్మ, ఎంపీడీఓ గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
విషయాలు ఏంటంటే, కొంతమందికి ఇంకా ఆధార్ కార్డ్స్ లేవని, కొంతమందికి రైస్ కార్డ్ లేదని. ఆధార్ కార్డు పన్నెండు మందికి లేదు, రైస్ కార్డు ఒక్కరికే లేదు, ఎన్టీఆర్ వైద్య సేవ కార్డ్స్ పదముగ్గురికి లేవు, గ్యాస్ కనెక్షన్స్ నలభై మూడు ఇళ్ళకి లేవు అని. అదేంటది నాకు అర్థం కాలేదు. జిల్లాలో ఐదు లక్షల తొంభై వేల ఆరు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. జిల్లాలో ఆరు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి, ఈ గ్రామంలో గ్యాస్ లేకపోవడం ఏంటి నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇది ఎప్పుడు మొదలు పెట్టాము? ఇప్పుడు మనం దీపం ద్వారా టూ అదే దీపం two point O and Government of India support Ujjwala ద్వారా కూడా చాలా వరకు మనం స్కీమ్ లో క్లోజ్ చేసేసాము. సో నేను డిఎస్ఓ గారిని అడిగినప్పటికీ ఉజ్వల లేదు, బట్ ఈ గ్రామం గురించి ఏమో తెలియదు. Government of India has given new order new order ఉజ్వలాకి ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడే మేము ఇస్తూ ఉన్నాం. సో ఇక్కడ అడాప్ట్ చేసిన తర్వాత నేను డిఎస్ఓ గారికి చెప్పాను, నలభై ఎనిమిది చెంచుగూడెమ్స్ లో కూడా ఇదే పరిస్థితి ఉండొచ్చు. సో ఇమీడియట్ గా రిపోర్ట్ తెప్పించి నలభై ఎనిమిది చెంచుగూడెమ్స్ లో కూడా ఈ గ్యాస్ కనెక్షన్స్ త్వరలో మేము ఇవ్వబోతున్నాం. వన్ మంత్ బ్యాక్ రెడీ చేసేసారు, నా వల్లనే డిలే. నేను మేడం మీరే రావాలి మీరే రావాలి అన్నారు. సో ఈ భగవంతుని ఈరోజు పెద్దమ్మ తల్లి దయ వలన మంగళవారం రోజు మీరు పిలిచారు అమ్మవారికి పూజ చేయడానికి. అదే రోజు ఇది కూడా ప్రారంభించుకుంటున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.